ఓకే.
హరే కృష్ణ. ఇస్కాన్ విజయవాడ వారు విజయవాడలో 5వ వార్షికోత్సవ జగన్నాథ రథయాత్రను నిర్వహిస్తున్నారు. రేపు అనగా 12వ తారీఖు బందర్ రోడ్లో గల డిఅడ్రస్ మాల్ నుంచి శ్రీ జగన్నాథ రథము ప్రారంభమవుతుంది. స్వామివారు మధ్యాహ్నం 12 గంటలకి రథారోహణ చేస్తారు. తర్వాత స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో జగన్నాథ రథయాత్ర మధ్యాహ్నం 2:30కి ప్రారంభం కానుంది. అక్కడి నుంచి PVP, Lalitha jewellery, Gayatri Nagar, Guru Nanak colony, Fun Times road, NTR circle, Krishnaveni school మీదుగా రామలింగేశ్వర్ నగర్ స్క్యూ బ్రిడ్జ్ దగ్గర ఉన్న మన ఈ జగన్నాథ మందిర క్యాంపస్కి రథం చేరుకుంటుంది. మరియు 12, 13, 14 సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు రథమేళ మరియు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఉండబోతున్నాయి. మరియు ఈ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుని యొక్క ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రజలందరిలోకి, ఏదైతే ఇస్కాన్ సంస్థ కృష్ణ చైతన్య ఉద్యమం గురించి భగవద్గీత మరియు భగవత అనుసారంగా ప్రచారం చేస్తుందో, ఈ సనాతన ధర్మ ప్రచారాన్ని భక్తులందరికీ, ప్రజలందరికీ ప్రచారం చేయడం ముఖ్య ఉద్దేశంగా. మరియు ఈసారి మా యొక్క ముఖ్య ఉద్దేశము యాంటీ ఎడిక్షన్, ప్రజలందరికీ ఈ యాంటీ ఎడిక్షన్, డ్రగ్ ఎడిక్షన్ మీద అవగాహన కల్పిస్తూ ఈ రథయాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా 1,00,000 మందికి పైగా ఈ 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. హరే కృష్ణ.